విజయనగరం జిల్లాలో షూటింగ్ జరుపుకున్న ఆలయం సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పూర్తి చేసుకుని ఓటీటీలో రిలీజ్కు సిద్ధమైన సందర్భంగా ఆలయం సినిమా పోస్టర్ను మాజీ మంత్రి పడాల అరుణ గజపతినగరంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సినిమా విజయనగరం జిల్లాలో చిత్రీకరణ జరుపుకోవడం ఆనందంగా ఉందని, చిత్ర ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిత్ర నిర్మాత, దర్శకుడు తెలుగు దుర్గారావు, జనసేన నాయకులు ఆదాడ మోహనరావు, మునకాల జగన్నాథరావు, పోగిరి గౌరి తదితరులు పాల్గొన్నారు.
మార్చి 3వ తారీఖుని ఇది క్లాప్ కొట్టడం జరిగింది. ఆ రోజు ఇంత త్వరితగతిని మేలో అయితే ఏప్రిల్ మే 3 నెలలు కంప్లీట్ చేసుకున్న ఈ ఆలయం సినిమా ప్రేక్షకులందరూ కూడా చూడవలసిన సినిమా. ఎందుకంటే మన ప్రాచీన సాంప్రదాయాల్ని, మన ప్రాచీన గుళ్ళని, గోపురాల్ని ఈరోజు ఆదరించవలసిన సమయం అవసరం ఈరోజు మనకు ఎంతైనా ఉంది. మన సనాతన ధర్మాన్ని ఈరోజు పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఏ ఒక్కరితో కాదు, మన అందరిపైన ఉంది. మరి దాన్ని మన అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ సినిమా తీసిన మన దుర్గారావు గారిని ముఖ్యంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన పట్టువదలని విక్రమార్కుడిలాగా మరి సినిమా స్టార్ట్ అవ్వక ముందు నుంచి కూడా సినిమా తీయాలి తీయాలని, తాను పేదవాడైనా సనాతన సాంప్రదాయాలను కాపాడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ సినిమాని తీయడం జరిగింది. ఆయన ముఖ్యంగా పూర్తిగా అభినందిస్తున్నాం. ఈ సినిమా ప్రేక్షకులందరూ కూడా మనసు దోచుకొని కంపల్సరిగా చూడవలసిన సినిమా. ఈ సినిమాని అందరూ కూడా ఆదరించమని చెప్పి మమ్మల్ని అందరినీ కోరుతున్నాను.